రూపాయల దీక్ష రుణాలన్నీ కూడా రైతులందరికీ కూడా మొదటి సంతకంతోనే తాను మాఫీ చేస్తాను బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి రప్పిస్త నేను ఇంటికి రావాలి అని అంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి రకరకాలుగా టీవీలలో అడ్వర్టైజ్మెంట్లు వేయడము ప్రతి చోట కూడా అబద్ధాలతో మోసాలతో మీటింగులు పెట్టడం ఇవన్నీ చెప్పి ఏ రకంగా మోసం చేసి లాస్ట్కి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతులు ఈయన కట్టద్దు అని అంటే కట్టకపోవడం వల్ల అవి తడిచి మూపుడైపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి రాని పరిస్థితి కనిపిస్తూ ఉంది ఏకంగా ఆయన ఎంత చేశాడు అని అంటే మొట్టమొదటి సంతకం రుణమాఫీ అని చెప్పిన వ్యక్తి మొట్టమొదటి సంతకం రుణమాఫీ కథ దేవుడెరుగు ఐదేళ్ళు కలిపి కూడా కేవలం పదహైదు వేల కోట్ల రూపాయలు కూడా రైతులకు ఇవ్వని పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష దీంతో రైతులు జీవితాలే నిజంగానే అగమ్య గోచరంగా కూడా తయారైన పరిస్థితులు కూడా మనం అంతా మన కళ్ళతోనే మనం చూసాం బ్యాంకుల్లో పెట్టిన బంగారు ఏ రకంగా వేలం వేయడం కూడా మన కళారా మనం కూడా చూసాం అధ్యక్ష అధ్యక్ష అదే మాదిరిగా అధ్యక్ష పొదుపు సంఘాలకు సంబంధించి కూడా అదే పరిస్థితి మహిళలకు సంబంధించి మహిళ ఆర్థిక స్వాలంబనకు సంబంధించి పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలన్నీ మాఫీ చేస్తానని చెప్పడం మాఫీ చేయకపోగా రెండు వేల పదహారు అక్టోబర్ నుంచి సున్నా వడ్డీ అనే పథకాన్ని సైతం ఆకచెల్లెమ్మలకి ఇవ్వకుండా అది కూడా రద్దు చేసేయడం వీటి అన్నిటి ద్వారా ఏకంగా పొదుపు సంఘాలకు సంబంధించిన ఎన్పిఏసు అండ్ అవుట్ స్టాండింగ్స్ ఆకచల్లెమ్మలకు దాదాపుగా పద్దెనిమిది శాతానికి ఎగబాకిన పరిస్థితులు మనం అంతా చూసాం ఏ గ్రేడ్ గ్రి బి గ్రేడ్ సంఘాలు పూర్తిగా పక్కకెళ్ళిపోయి అన్నీ కూడా దిగజారిపోయిన పరిస్థితుల్లో కూడా ఆ సంఘాల పరిస్థితిని మనం గమనించడం ఇవన్నీ కూడా ఇలాంటి పరిస్థితుల్లో మనం రాష్ట్రాన్ని మనం మన పరిపాలనలో మన మన పరిపాలన చేసే కార్యక్రమం మనం ముందుకు వేయాల్సి వచ్చింది దానికి తగ్గట్టుగానే మహిళలకు సంబంధించి వాళ్ళను వాళ్ళ కాల మీద నిలబెట్టే దిశగా ప్రతి అడుగు కూడా ఇలాంటి పరిస్థితుల్లో వేయాల్సి వచ్చింది అధ్యక్ష అధ్యక్ష ఇక మనం అధికారంలోకి వచ్చేసరికి అధ్యక్ష పరిస్థితులు గమనించినట్లయితే ఇంకొక విచితి ఇంకొక న్యాయమైన పరిస్థితిలో మనం ఎక్కడ అధికారం వచ్చినామంటే అధ్యక్ష రాష్ట్ర విభజన తర్వాత ఇప్పటికీ కూడా అధ్యక్ష మనం ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందుల్లో అధ్యక్ష మనల్ని వెంటాడుతూ ఉన్న రెవెన్యూ లోటును ఆ రెవెన్యూ లోటుకు మూలాలను కూడా ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష అరవై ఏళ్ళుగా అధ్యక్ష మనమంతా కూడా కలిసికట్టుగా ఉమ్మడి ఆస్తిగా నిర్మించుకున్న హైదరాబాద్ నగరం అధ్యక్ష అధ్యక్ష ఇట్స్ అన్ ఎకనామిక్ పవర్ హౌస్ అధ్యక్ష నేను ఎందుకు నేను మాటిమాటికి నేను విశాఖపట్నం విశాఖపట్నం అని ఎందుకు చెప్తాను అని అంటే ఎందుకు చెప్ ఎందుకు అంతగా చెప్ అంతగా దాని గురించి ప్రస్తావిస్తానంటే దానికి కారణం ఏంటి అధ్యక్ష ప్రతి రాష్ట్రానికి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ ఉండాలి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ అనేది రాష్ట్రానికి లేకపోతే ఒక హైదరాబాదు ఒక బెంగళూరు ఒక చెన్నయో ఇటువంటి నగరాలు ఏ రాష్ట్రానికైనా లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ పెరగవు రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ కూడా పెరగవు దానికి నిదర్శనమే అధ్యక్ష ఏ రకంగా మనం హైదరాబాదు కోల్పోయి ఏ రకంగా మనం నష్టపోయినాము అని అని అది చూపించే డేటా అధ్యక్ష అధ్యక్ష విభజన కారణంగా అధ్యక్ష ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష దాంట్లో స్లైడ్ గమనించినట్లయితే అధ్యక్ష విభజన కారణంగా అధ్యక్ష స్థూల ఉత్పత్తి పరంగా అంటే జీ పరంగా ఒకసారి గమనించినట్లయితే కంబైన్డ్ రాష్ట్రానికి సంబంధించిన జిఎస్డిపి కంబైన్డ్ రాష్ట్రానికి సంబంధించిన జిఎస్డిపి పదిహేడు లక్షల ముప్పై ఒక్క వేల నూట నలభై ఎనిమిది కోట్లు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉంటే యాభై పర్సెంట్ మనకు తెలంగాణకు ఇంకొక యాభై పర్సెంట్ కనిపిస్తూ ఉంది కానీ అక్కడ చూడాల్సింది ఏమిటంటే అధ్యక్ష ఆ యాభై పర్సెంట్ యాభై ఎనిమిది శాతం జనాభాకు ఈ యాభై శాతం నలభై రెండు శాతం జనాభాకు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అంశం అధ్యక్ష ఎందుకంటే దీని ఇంపాక్ట్ ఏమిటి అని అంటే రాష్ట్రం ప్రతి సంవత్సరం పదమూడు వేల కోట్లు నష్టపోతుంది యాభై ఎనిమిది శాతం జనాభాకు యాభై శాతం జిఎస్డిపిలో వాటా ఇంకొక యాభై శాతం వాటా నలభై రెండు శాతం జనాభాకు ద ఇంపాక్ట్ ఆఫ్ దట్ ఇస్ రాష్ట్రం పదమూడు వేల కోట్ల రూపాయలు నష్టపోతా ఉన్న పరిస్థితి ప్రతి సంవత్సరం ఇంకా ఒక సైడ్ గమనించినట్టయితే అధ్యక్ష జనాభా చూస్తే మంది ఐదు కోట్ల పద్నాలుగు లక్షలు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తెలంగాణలో మూడు కోట్ల అరవై మూడు లక్షలు అది జనాభా పరంగా కనిపిస్తూ ఉంది రాష్ట్ర విభజన వల్ల అధ్యక్ష తలసరి ఆదాయం తగ్గిపోయింది తలసరి ఆదాయం అధ్యక్ష రాష్ట్ర విభజన వల్ల తెలంగాణలో రెండు లక్షల ముప్పై ఆరు వేలు తలసరి ఆదాయంగా అక్కడ వాళ్ళకుంటే మన ఆదాయం లక్ష అరవై తొమ్మిది వేలు మాత్రమే ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది మన తలసరి ఆదాయం అధ్యక్ష అదే రకంగా అధ్యక్ష స్టేట్ స్టేట్స్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ స్టేట్స్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ అంటే రాష్ట్రానికి ట్యాక్స్ల రూపాన వచ్చే ఆదాయాన్ని కూడా ఒకసారి గమనించినట్లయితే అది కూడా చూస్తే అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చేసరికి ఆంధ్ర రాష్ట్రం యాభై ఎనిమిది శాతం జనాభా పెట్టుకొని స్టేట్స్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ యాభై ఎనిమిది వేల కోట్లు అయితే తెలంగాణ నలభై రెండు శాతం జనాభా పెట్టుకొని వాళ్ళ స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ అరవై ఐదు వేల కోట్లు తక్కువ జనాభాకు ఎక్కువ ఆదాయం ఎక్కువ జనాభాకు తక్కువ ఆదాయం స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ పరిస్థితి కూడా ఆ మాదిరిగా కనిపిస్తూ ఉంది అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే అధ్యక్ష బాయన్సీ అధ్యక్ష ట్యాక్స్ బాయన్సీ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అంశం అంటే ఎక్కడికైనా కూడా ఎప్పుడైనా కూడా ట్యాక్స్లు ఎప్పుడు పెరుగుతాయి అని అంటే అగ్రేరియన్ ఎకానమీగా ఉన్న మన మనలాంటి రాష్ట్రాలలో ట్యాక్స్లలో పెరుగుదల తక్కువ ఉంటుంది అధ్యక్ష ఈ సర్వీసెస్ సెక్టర్ ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో ఈ పెద్ద పెద్ద సిటీస్లో ఈ ఈ కంప్యూటర్స్ కానీ ఈ ఐటీ కానీ ఇవన్నీ ఎక్కడైతే ఈ సర్వీసెస్ సెక్టర్స్ ఎక్కడైతే ముమ్మరంగా ఉంటుందో ఈ సిటీస్లో అక్కడ ట్యాక్స్ రెవెన్యూస్ బాయన్సీ ఫర్ ట్యాక్స్ రెవెన్యూస్ అనేది ఎక్కువ ఉంటుంది గమనించినట్లయితే అధ్యక్ష ఆ బాయన్సీ ఆఫ్ ట్యాక్స్ రెవెన్యూస్ అందుకే నేను విశాఖపట్నం విశాఖపట్నం అని చెప్పి అంత గట్టిగా ఎందుకు అంతగా చెప్తా అంటే దాని కారణం అది అధ్యక్ష అధ్యక్ష ఒకసారి నేషనల్ నేషనల్ ఒకసారి ఒకసారి నేషన్ యాజ్ అ హోల్గా ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష కాంట్రిబ్యూషన్ ఇన్ టు జీడిపి ఫ్రమ్ అగ్రికల్చర్ సెక్టర్ గమనిస్తే పద్దెనిమిది శాతం అగ్రికల్చర్ నుంచి జీడిపికి కాంట్రిబ్యూషన్ నేషన్ వైడ్ గమనిస్తే పద్దెనిమిది శాతం ఉంటే తెలంగాణలో కూడా తెలంగాణలో పదిహేడు శాతం అనుకుంటుంది ఆ మాదిరిగా ఉంటే మన రాష్ట్రంలో అగ్రికల్చర్ నుంచి జీడిపికి కాంట్రిబ్యూషన్ థర్టీ ఫోర్ పర్సెంట్ అంటే దీనివల్ల ఏమవుతుందనంటే అధ్యక్ష దీనివల్ల ఏం జరుగుతుందనంటే మంది రైతులతో కూడిన ఎకానమీ సో దీనివల్ల ఏమవుతుందనంటే ఎబిలిటీ టు ఎబిలిటీ టు జనరేట్ ట్యాక్స్ రెవెన్యూస్ మనకు తగ్గు తగ్గు తగ్గుతాం దిస్ ఇస్ దిస్ ఇస్ ఇన్హెరిటెడ్ లెగసీ ఇన్హెరిటెడ్ సో ఇటువంటి చోట అందుకనే ఇటువంటి ఇటువంటి చోట హైదరాబాద్ లాంటి నగరం లేకపోవడం ఇంకా దారుణం దాని దెబ్బకి ఏమవుతుంది అని అంటే బాయిన్సీ ఆఫ్ ట్యాక్స్ రెవెన్యూస్ కూడా తక్కువ కావడం అందుకనే నువ్వు గమనించిన మీరు గమనించినట్టయితే అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చేసరికి మన ఆంధ్ర రాష్ట్రంలో ట్యాక్స్ రెవెన్యూస్ స్టేట్ సోన్ ట్యాక్స్ రెవెన్యూస్ యాభై ఎనిమిది వేల కోట్లు అయితే తెలంగాణలో స్టేట్ జోన్ ట్యాక్స్ రెవెన్యూస్ అరవై ఐదు వేల కోట్లు అక్కడ జనాభా ఫార్టీ టూ పర్సెంట్ త్రీ పాయింట్ సిక్స్ త్రీ క్రోడ్స్ మన జనాభా ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ అంటే ఫైవ్ పాయింట్ వన్ ఫోర్ క్రోడ్స్ ఇటువంటి ఈ ఈ లెగసీ ఎంత ఎంత దూరం తీసుకొని పోతుందని అంటే అధ్యక్ష ఈ యాభై ఎనిమిది శాతం జనాభాకు స్టేట్ సోన్ ట్యాక్స్ రెవెన్యూస్ యాభై ఎనిమిది వేల కోట్లు ఈ నలభై రెండు శాతం జనాభాకు స్టేట్ సోన్ ట్యాక్స్ రెవెన్యూస్ అరవై ఐదు శాతం అరవై ఐదు వేల కోట్లు కలెక్ట్ చేసే పరిస్థితిలో ట్రాన్స్లేట్ చేస్తే అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం ఈ విభజన వల్ల నష్టపోయింది ఎంత అనంటే సంవత్సరానికి పదమూడు వేల కోట్ల రూపాయలు ఆదాయాల పరంగా మనం నష్టపోయిన పరిస్థితి క్లియర్గా కనిపిస్తూ ఉంది అధ్యక్ష అధ్యక్ష ఒక్కోసారి బాధ అనిపిస్తుంది అంత ఎందుకంటే పదమూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వానికి అదనపు ఆదాయంగా వచ్చే పరిస్థితి ఇలానే కొనసాగిందంటే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు అంటే అరవై ఐదు వేల కోట్లు మన ఐ మన ఈ ఐదు సంవత్సరాలు అని అంటే దాదాపుగా లక్ష ముప్పై వేల కోట్లు మనకి అదనపు ఆదాయం చేతిలో ఉన్నిండు ఈ అదనపు ఆదాయం లక్ష ముప్పై వేల కోట్లు మన దగ్గర ఉండింటే మనం ఎన్నెన్నో ఏమేమో చేసి చేసే అవకాశం మనకు కూడా ఎంతగానో వెసులుబాటు కల్పి వెసులుబాటు ఉండేది కానీ ఆ వెసులుబాటు అన్యాయంగా మన దగ్గర నుంచి ఆ వెసులుబాటు తీసేయడమే కాకుండా కనీసం ప్రత్యేక హోదా అన్న అంశం అన్న కనీసం చట్టంలో అన్నా కనీసం ఉంటే కనీసం చట్టంలో అన్నా కనీసం పెట్టుంటే రాష్ట్రాన్ని వెడగొట్టేటప్పుడు కనీసం మనం కోర్టుకు పోయినా కానీ కనీసం తెచ్చుకునే అవకాశం ఉండేది రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టాడు విడగొట్టడమే కాకుండా దాన్ని ప్రత్యేక హోదాను కనీసం చట్టంలో కూడా చేర్చే కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో వస్తే తప్పనిచ్చి మన కర్మ కొద్దీ మనకు ప్రత్యేక హోదా అనేది ఒక ఎండమావిగా తయారై కనిపిస్తూ ఉంది అధ్యక్ష నిజంగా ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది కేంద్రంలో ఉన్న ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళకు అబ్సల్యూట్ నెంబర్లు రాకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటా ఉన్నాం కనీసం సపోర్ట్ అన్న డిపెండ్ అయ్యే ప్రభుత్వం వచ్చింది అని అంటే కనీసం ప్రత్యేక హోదా అయినా ఇస్తారేమో అని ఆశ అన్ఫార్చునేట్గా గా విడగొట్టడమే ఒక అన్యాయం అయితే కేంద్రం కనీసం రాష్ట్ర విభజన చట్టంలో దాన్ని పెట్టకపోవడం ఇంకా దారుణం అధ్యక్ష మన కళ్ళ ఎదుటి కూడా ఇంత దారుణమైన పరిస్థితులు కూడా చూసాం అధ్యక్ష ఇన్ని ఇటువంటి పరిస్థితుల అధ్యక్ష ఇన్ని పరిస్థితుల మధ్య ఇన్ని ఇబ్బందుల మధ్య ఇన్ని సవాళ్ళ మధ్య మన ఆర్థిక వ్యవస్థను అధ్యక్ష గత యాభై ఏడు నెలలుగా మనం నడుపుకుంటూ ముందడుగులు వేస్తా వచ్చు ఇటువంటి పరిస్థితుల మధ్య అధ్యక్ష అధ్యక్ష